పార్టీ నాయకులు కూడా రేపు అదే రకంగా బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. దీన్ని మేము భారతీయ జనతా పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే కూడా మేయర్ గారు మా కార్పొరేటర్లకు, కార్పొరేషన్ ప్రజలందరూ కూడా మేయర్ గారు బహిరంగ క్షమాపణ చెప్పేదాకా ఊరుకునే ప్రసక్తి ఉండదు. రేపు క్షమాపణ చెప్పకపోతే రేపటి నుంచి మేయర్ గారిని కూడా ఎక్కడ ఏ వార్డులో కూడా భారతీయ జనతా పార్టీ అడ్డుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరించేస్తున్నాం.
ప్రభుత్వం కూడా అదే ధోరణిలో పోతుంది. వీరికి తగిన బుద్ధి చెప్పే విధంగా మరి ప్రజలు బుద్ధి చెప్తారు. రాబోయే ఎలక్షన్లలో మేము కూడా పార్టీ పరంగా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇటువంటి మళ్ళా జరగకుండా మరి ఏదైతే జరిగితే కూడా మేము దీన్ని ఎదుర్కొంటాము. ఖచ్చితంగా మీరు దీనికి ప్రజలు అందరికీ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
నీకు నమ్మకం ఉంటే, మీ రాష్ట్ర ప్రభుత్వాన్ని నమ్మకం ఉంటే రాజీనామా చేసి మీరు నిలబడాల్సి కోరుతా ఉన్నాం. మా భారతీయ జనతా పార్టీకి ఎంతోమంది వస్తూ ఉన్నారు. వస్తామని చెప్తే కూడా మేము ఒకటే ఒకటి చెప్పినాం, మా భారతీయ జనతా పార్టీకి వస్తే ఖచ్చితంగా మీరు గెలుస్తారా గెలవరా మాకు అనవసరం, ఖచ్చితంగా రాజీనామా చేసి రామని చెప్తా ఉన్నాం. కానీ అన్నా మేయర్ గారు, మేడం, మీకు ఖచ్చితంగా ఒక విషయం చెప్తున్నాం. నిన్న మా కార్పొరేటర్ అవమానం జరిగింది, మా మున్సిపల్ ప్రతి ఒక్కరికి అవమానం జరిగింది. మీ శ్రీధర్ బాబు వచ్చినప్పుడు ప్రోటోకాల్ పాటించే కనీస ధర్మత ఉండాలని కోరుతాం. ఎక్కడ చూసినా కబ్జాలు, ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, ఎవరు అడగనిపోతే వాళ్ళ మీద దౌర్జన్యం మాట్లాడు, ఏ మున్సిపల్ ఆఫీస్కి పోయినా కూడా మాకు పని చేయొద్దని చెప్పడం ఇంత ఘోరాతి ఘోరంగా మిమ్మల్ని చూస్తున్నాం. కానీ ఒక రజాకాల పాలన లెక్క అయిపోయింది. ఖచ్చితంగా చెప్తున్నాము, రాబోయే రోజుల్లో మీ మహేశ్వరంలో తిప్పి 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 కొట్టి మూసి వదిలేస్తామని కోరుతా ఉన్నాము. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులకు అందరికీ కూడా విలేకరుల సమావేశానికి వచ్చిన సందర్భంగా అందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు. నిన్న బడంగ్పేట్ కార్పొరేషన్లో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల కార్యక్రమానికి గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారిని ఆహ్వానించడం జరిగింది. కానీ ఇక్కడ మాత్రం లోకల్ బాడీలో కార్పొరేషన్లో ఉన్న 32 మంది కార్పొరేటర్లు నాలుగు గోడల మధ్యలో కౌన్సిల్లో తీర్మానం చేసుకొని ఏ ఏ పనులు అయితే ప్రతిపాదిత పనులు అవుతున్నాయో ఆ పనులకు పూర్తిగా లోకల్ ఫండ్స్ తోటి తీర్మానం చేసి జరిగినటువంటి ఈ ఫండ్స్కు ఒక్క మేయర్ గారు తప్ప మిగతా 31 మందికి నిన్న అవమానకరమైనటువంటి ఇబ్బందికర సంఘటన జరిగింది. ఎందుకంటే లోకల్ బాడీలో ఉన్నటువంటి ఫండ్స్ తోటి లోకల్లో ఉన్న కార్పొరేటర్ అందరు కూడా వారి వారి వార్డుల్లో డ్రైనేజీ, సీసీ రోడ్లు, ఎక్కడన్నా చిన్న చిన్న వాటర్ లైన్లు, ఈ పనులకు కూడా శంకుస్థాపన చేసుకునే అవకాశం లేనటువంటి వాళ్ళ హక్కులను కూడా హరించే అధికారం మేయర్ గారికి ఎక్కడదని నేను అడుగుతున్నాను. కార్పొరేటర్కు స్థాయి ధీటుగా ఈరోజు ఒక క్యాబినెట్ మంత్రిని తీసుకొచ్చి మీరు ప్రారంభోత్సవం చేయించారు. అదే శిలాపలకలకు మీరు ఏదైతే కార్పొరేటర్ ఉన్నాడో ఆ ఏరియాలో జరిగిన అభివృద్ధి పనులు ఏదైతే ఉంటాయో అక్కడే ప్రారంభోత్సవం చేస్తే కార్పొరేటర్కు గౌరవం ఉంటుంది. గౌరవ బీఆర్ఎస్ కార్పొరేటర్లకు, బీజేపీ కార్పొరేటర్లకు మొత్తం మంది కూడా నిన్న జరిగినటువంటిది ఈ అవమానకరమైన పరిస్థితి ఏదైతే ఉందో, ముఖ్యంగా అభివృద్ధి పలక స్థాయిలు మూడు రకాలుగా ఉంటాయి. పంచాయతీలో అయితేనేమో లోకల్ బాడీ సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు కలిసి వారి వారి ఫండ్స్ తోటి చేసే కార్యక్రమాల అభివృద్ధి. దానికి తోడుగా స్థానిక ఎమ్మెల్యే గారు కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ కానివ్వండి, ఎంపీ గారు ఏమైనా ఉంటే ఎంపీ ల్యాండ్స్ కానివ్వండి, స్థానిక మంత్రివర్యులు ఎవరైనా ఉంటే రాష్ట్రం నుంచి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్స్ ఏమన్నా తీసుకొచ్చినప్పుడు ఈ శిలాఫలకాల స్థాయి మారుతూ ఉంటుంది ఇక్కడ. కానీ నిన్న జరిగింది కేవలం మున్సిపల్ కార్పొరేషన్ జనరల్ ఫండ్స్ మాత్రమే ఇక్కడ. వీటిని చేసినప్పుడు ఆ తర్వాత మూడో స్థాయిలో వచ్చినప్పుడు ఎవరన్నా స్పెషల్ ఫండ్స్ తోటి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రివర్యులు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ఎమ్మెల్యేలు అందరూ కానివ్వండి, ఇనాగ్రేషన్లో వాళ్ళు పాల్గొంటారు. కానీ నిన్న విరుద్ధంగా కార్పొరేటర్ స్థాయిలో మీరు ఇష్టారాజ్యంగా మా మంత్రి గారిని తీసుకొచ్చి శంకుస్థాపన చేయించారు, ఇక్కడున్న కార్పొరేటర్లను అగౌరవపరిచారు. ఇంకొక విషయం, పైలాన్ ఆవిష్కరణ పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా తెలిసిందే. ఒక పైలాన్ ఆవిష్కరణ ఎందుకు చేస్తారు అని అంటే ఒక చారిత్రాత్మకమైన గుర్తుండే విధంగా దాన్ని మనం గుర్తిస్తాం. ఎగ్జాంపుల్ మనం అన్ని చూసినాం ఇంత మొదలు, అమరవీరుల స్తూపం, అదొక పైలాన్ అది. తర్వాత ఏం చేస్తారు అని అంటే కేంద్ర ప్రాజెక్టులు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు రాష్ట్రాలకు, 4-5 రాష్ట్రాలకు ప్రయోజనం చేకూరే విధంగా ఒక దగ్గర చేసినప్పుడు పైలాన్ ఆవిష్కరిస్తాం. రాష్ట్రంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు 4 జిల్లాలకు, 4-10 జిల్లాలకు ప్రయోజనం చేకూరే విధంగా ఉంటే మనం పైలాన్ ఆవిష్కరణ చేస్తాం. కానీ ఇక్కడ నిన్న పైలాన్ ఆవిష్కరణ చేసినప్పుడు గౌరవ మంత్రికి ఏ పనికి ఆవిష్కరణ చేస్తుందో తెలియదు. వివిధ కార్యక్రమాల అభివృద్ధి, అందులో 3 లక్షల డ్రైనేజ్ ఉన్నది, 3 లక్షల వాటర్ లైన్ ఉన్నది, మొత్తం 32 డివిజన్లకు సంబంధించిన పనిని ఒకే ఫైలాన్ కింద చేయాల్సిందంటే ప్రజాపాలన అంటే ఇదేనా?
ఇదే 32 డివిజన్లలో స్థానిక కార్పొరేటర్లను తీసుకొని గౌరవ మేయర్ గారికి నేను ఒక సూచన చేస్తున్నాను. నేను మీ విజ్ఞత ఏమైందని నేను అడుగుతున్నాను. ఈ 32 మంది కార్పొరేటర్లతోటి మీరు కలిసి ప్రారంభోత్సవాలు చేస్తే ఒక పండుగ వాతావరణం ఉంటుంది కదా, కార్పొరేటర్ గౌరవాన్ని మీరు పెంచినట్టు అవుతుంది కదా. మీరు ఒక అధికార కార్యక్రమం లెక్క తీసుకొచ్చి ప్రజాపాలన ఎట్లయితుంది? ఇది దొరలను మించిన పాలన అవుతుంది కదా. దొర నేను ఒక దగ్గరనే వచ్చి కూర్చుంటా, 32 మందివి అన్నీ ఒక దగ్గర పెట్టేసేది, మీరు శిలాఫలకం నేను 5 నిమిషాలు గుంజిపోతా అంటే ఇది ప్రజాపాలన ఎట్లయితుందో ఒకసారి గౌరవ మేయర్ గారే చెప్పాలి. దీనికి పూర్తి బాధ్యత, నైతిక బాధ్యత గౌరవ స్థానిక మేయర్ గారే దీన్ని భరించాలి. నిన్న కార్యక్రమాన్ని మొత్తం తప్పుతో పట్టించింది కూడా గౌరవ మేయర్ గారిని అడుగుతున్నాము. ఈ కార్యక్రమానికి పూర్తి బాధ్యత గౌరవ మేయర్ గారు. ఇంకొకటి, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, గౌరవ ప్రజాప్రతినిధులు అందరూ కూడా మనం ఎన్నో ఎన్నో రాజకీయాలు చేస్తున్నాం, ఎన్నో చేస్తున్నాం. పార్టీ కార్యక్రమానికి ప్రభుత్వ కార్యక్రమానికి గౌరవ మేయర్ గారికి తేడా తెలియదా అని నేను అడుగుతున్నాను. పత్రికా ముఖంగానేమో మేయర్ గారి అధ్యక్షతన కార్యక్రమం జరుగుతుందంటని చెప్పేమో మీ అందరికీ చెప్తుంది. ఆడ చూస్తే ఎవరో అనామకుడు స్టేజ్ మీదకి పిలుస్తాడు, ఎవరో వచ్చి సంబంధం లేని వాళ్ళు స్టేజ్ మీద కూర్చుంటారు. గౌరవ కార్పొరేటర్లకు దక్కాల్సిన గౌరవం దక్కదు. దాన్ని తీసుకొచ్చి మళ్ళీ అడిగేటప్పుడు అక్కడ ఈ కార్పొరేటర్లు ఏమి మా గౌరవాన్ని కించపరుస్తారని అడిగితే జై కాంగ్రెస్ అని నినాదాలు చేస్తారు అక్కడ కింద నుంచి. నేను గౌరవ మేయర్ గారికి మీ ద్వారా ఒకటే సూటి ప్రశ్న అడుగుతున్నా, కౌన్సిల్లోని బలం ఎంత? కౌన్సిల్లో తీర్మానం చేసిన 38 కోట్లకు నీ బలం ఎంత, నీ సంఖ్య ఎంత? పోనీ ప్రజాక్షేత్రంలో బడంగ్పేట్ కార్పొరేషన్లో నీ పార్టీకున్న ఓట్లు ఎంత, నీ పార్టీకున్న శాతం ఎంత, నీ పార్టీకున్న మద్దతు ఎంత? నువ్వు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని నీ ఇష్టానుసారంగా పార్టీ కార్యక్రమాన్ని, ప్రభుత్వ కార్యక్రమాన్ని పార్టీ కార్యక్రమం చేసే హక్కు నీకు ఎవరిచ్చారని నేను అడుగుతున్నాను. ఇదే 31 మంది కార్పొరేటర్లకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఏదైతే నిన్న లక్షల లక్షల రూపాయల ఖర్చులు దోపిడీ చేసి ఒక పార్టీ కార్యక్రమాన్ని చేసిరో అది వచ్చే కౌన్సిల్లో మనందరి పద్దులతోటి చిల్లర పద్దుల కింద లక్షల లక్షల రూపాయలు దాని పద్దుల కింద తీసుకుంటారు. గౌరవ బీఆర్ఎస్ కార్పొరేటర్లకు, బీజేపీ కార్పొరేటర్లకు అందరికీ నేను చెప్తున్నా, నేను ఈ అమౌంట్ రేపు పొద్దున కౌన్సిల్ అయ్యేటప్పుడు మాత్రం ఇది పార్టీ కార్యక్రమం, గౌరవ మేయర్ గారు సొంత ఖర్చులతో చేసుకుంటే మాకు ఇబ్బంది ఏం లేదు. కానీ దీన్ని ప్రభుత్వ ఖర్చులతోటి రుద్దితే మాత్రం మళ్ళీ ఒకసారి మేము తీవ్ర ఎత్తున ప్రజా ఆందోళన చేస్తామని మేము హెచ్చరిస్తున్నాము. ఈ కార్యక్రమం మళ్ళీ ఇంతకుముందు కూడా పునరావృతం కాకుండా చూడాలని మీ ద్వారా నేను గౌరవ మేయర్ గారికి సూచిస్తున్నాను. భారత్ మాతకి జై.